Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ యాష్ పాండ్ నుండి బూడిద లీక్ కావడంతో పక్కనే ఉన్న అక్బర్ నగర్ బూడిదతో నిండిపోయింది. దీంతో కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో సైతం ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న ఎన్టీపీసీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బూడిద చెరువు నుండి బురద నీరు కాలనీలను కమ్మేసిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం శోచనీయమన్నారు. పాలకులు మారిన పరిస్థితులు మారడం లేదని, ఓట్ల కోసం వచ్చే నాయకులు హామీలు ఇచ్చి విస్మరిస్తున్నారన్నారు. ఎన్టీపీసీ యాష్ పాండ్ నుంచి సాయంత్రం వేళలో బురద లీక్ అవ్వడంతో కాలనీ వాసులు అప్రమత్తమయ్యారని, రాత్రి వేళలో ఇలాంటి పరిణామాలు చూసుకుంటే భారీ ప్రాణ నష్టం జరిగేదని భయాందోళనకు గురయ్యారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, ఎన్టీపీసీ యాజమాన్యం చొరవ తీసుకుని యాష్ పాండ్ సమస్యను పరిష్కరించాలని అక్బర్ కాలనీ వాసులు కోరుతున్నారు.
ఏం చెప్పాలి? అమ్మతో ఘోరంగా. ఆ. ఏ అటు వద్దు, వర్షం మీద పడతాను రా నీళ్ళు. వద్దు, అటు వద్దు, అటు వద్దు. అగో బస్సు వేడికి వస్తాయి.
వీడియో ఉంటుంది. అట్లకెళ్ళి అట్లకెళ్ళి మొత్తం.
अंदर मंडल अध्यक्षरालनी सर, प्लीज सर, हम लोगों का प्रॉब्लम बहुत खतरनाक है सर। पब्लिक बहुत परेशान हो रही है। पूरे घरों में पानी आके घर बर्तनों में, कपड़ों में, पूरे घरों की दीवारें टूट गए सर, टीना फूट गई। आज रात में वाला सोए जैसे भी हालात में नहीं है सर। यहाँ पे बहुत खतरनाक सिचुएशन है हमारा। प्लीज सर, हम लोग को कुछ हेल्प करिए और आगे हमारे काम देखिए आप लोग। हम लोग आपको दस साल से बोलते जा रहे हैं, हमारे को कुछ इसका नहीं मिल रहा हम लोग को फल। प्लीज सर, आके हमारे को देख के इसका कुछ भी करिए आज रात।
అక్బర్ నగరు అంతర్గాం మండలం గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇట్లా రావడము. ఇంత ముందు కూడా ఇట్లనే వాటర్ వచ్చి పైపులు పగిలి కట్ట పగిలి వాటర్ వచ్చి మొత్తం ఇళ్ళ నీళ్లు నిండి వాళ్ళు తినే పరిస్థితుల్లో లేరు. నీళ్ళల్లో అన్నంలో నీళ్ళు బూడిదే, నీళ్ళల్లో బూడిదే, ఇంట్లో బూడిదే అనుకోకుండా సడన్లీ ఈ రోజు కూడా అదే జరిగింది. ఆరు గంటలకు వచ్చింది కాబట్టి మొత్తం మనిషి అంతా మనిషి అంతా లోతు వాటర్ వచ్చింది కాబట్టి ఆరు గంటలకు వచ్చింది కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడ్డారు.
हमेशा दस साल से यही बोल रहे हम लोग।
అదే అర్ధరాత్రి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటిది?
ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఎన్టీపీసీ యజమాని పట్టించుకోవడం లేదు. ఏమంటే చూస్తా అంటారు, పట్టించుకుంటలేదు. జనాలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ వాటర్ ప్రాబ్లం. ఇప్పుడు మొత్తం బట్టలు కూడా లేవు వీళ్ళకి, పడుకోవడానికి లేవు, తినడానికి లేవు, తిండి లేదు, మొత్తం ఘోరమైన ఎక్కడ
పిల్లలు.
ఈరోజు అంతర్గాం మండలం గుందనపల్లి గ్రామంలో అక్బర్ నగర్ నందు యాష్ పాండ్ దగ్గర ఈ ఎన్టీపీసీ వర్క్ ఏదైతే పైప్ లైన్ ఉంటుందో ఆ పైప్ లైన్ వర్క్ అనేది కరెక్ట్ చేయకుండా తూతు మంత్రంగా ఏదో మీద మీద పనులు చేయడము, అలా ఇంతకుముందు గతంలో కూడా అలాగే చేస్తే మేము పైపులు పలగడము, ఈ నీళ్లు రావడము, మొత్తం అందరం కూడా ఇక్కడ సఫర్ అవ్వడము, ఇళ్ళల్లో మొత్తం తినే అన్నంలో పడుకునే బెడ్ మీద టోటల్గా ఇప్పుడు పడుకునే పరిస్థితి కూడా లేదు. ఈ వెలుగు టైంలోనే ఇట్లా వాళ్ళు వర్క్ చేసి నిర్లక్ష్యంగా వర్క్ చేయడం వల్లనే ఈ రోజు ఆ పైపు బ్లాస్టింగ్ అయ్యి లీక్ అయ్యి మొత్తం ఇన్ని ఇండ్ల మీద పడడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇదే ఒకవేళ సాయంత్రం జరిగింది, అదే అర్ధరాత్రి జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా పునరావృతం కాకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నష్టపోయినారో వాళ్ళకి నష్టపరిహారం కట్టించిన తర్వాతనే వాళ్ళు ఎన్టీపీసీ యాజమాన్యం ఏ పనైనా చేసుకోవాలి. వాళ్ళు కనీసం ఇప్పటి వరకు కూడా వచ్చి కనీసం పరామర్శించడానికి కూడా ఎవరు ఇప్పటి వరకు రాలేదు. అంటే ఏంది, వీళ్ళ ప్రాణాలు కాదా, వీళ్ళు మనుషులు కాదా, అంటే ఎట్టికి బతుకుతాను రా ఏంది, ఎన్టీపీసీ యాజమాన్యం ఎందుకు ఇంత అసలు నిర్లక్ష్యంగా ఎందుకు వహిస్తుంది అనేది మాకు సమాధానం కావాలి. మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. రేపు పొద్దున వరకు కూడా ఆపుతాం. ఈ వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేస్తాం. పునరావృతం కాకుండా మాకు ఇలాంటి ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ఎన్టీపీసీ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.